Okay okay.
ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను నన్ను. వీళ్ళు కూడా కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి నిందితుడు అంటున్నారు కానీ ఇంకా తప్పు చేసినాడు అని ఏమి దానిపైన ఏం లేదు. కాబట్టి కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి టెర్రరిస్ట్ను అట్లా చూసుకున్నట్లు లేకుండా బాగా చూసుకోవాలని నా కోరిక.
అనేది వాస్తవంగా చెప్పండి. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కోర్టు డై- కోర్టు డైరెక్షన్ ఇచ్చినా సరే సదుపాయాలు కలుగజేయట్లేదని రామచంద్రారెడ్డి గారు కూడా అన్నారు.
అవన్నీ నేను అడగలేదు.
ఉం.
నేనేదో ఎట్లున్నావో ఏమి అని అదంతా లేదు.
ఉం. ఉం.
బాగా తిను, హెల్త్ బాగా చూసుకొని అయినా ఉన్నా, ఏదైనా అవసరమైతే వాళ్ళకి చెప్పు అని అంతవరకే మాట్లాడినా.
ఆయనకి సెర్వికల్ పెయిన్ ఉంది, సెర్వికల్ దిండు కూడా ప్రొవైడ్ చేయలేదు ఆయనకి.
ఉంది దానికి ఏదో ఇంతకుముందు యోగా పోతా ఉన్నారు, చిన్న ఎక్సర్సైజ్ అదే చేసుకుంటా అని చెప్పినారు.
ఉం. ఉం. ఏం కోరుకుంటున్నారమ్మా ఇప్పుడు?
సరే, ఆయన ఏం కోరలేదు అసలు.
ఉం.
అన్నీ మనం చెప్పినాం కదా, అవి కొన్నైనా ఇస్తే బాగుంటుంది అని నా కోరిక అంతే.
సైడ్ రా.
ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటిలే, దా. పర్లేదులే, ఏదో ఒకటిలే అమ్మా, దా. అక్కడికి వస్తా, అక్కడికి వస్తా, అక్కడికి వస్తాను.
చెప్పండి.
వాసు ఎలాగొచ్చు.